మన పాలడేరు పాత బస్ స్టాండ్లో ఈరోజు మొదటి వారం అంటే శనివారం రోజున ఇక్కడ కొన్ని షాపులు అయితే ఈ కూల్చడం జరిగింది అయితే తర్వాత ఈ గడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో గత రెండు వారాలు ఈ వారం గత శనివారం కూడా అంటే రెండు శనివారాలు అంటే గత వారం బక్రీద్ అని చెప్పేసి అని ఆ వారం ఆపేసినప్పటికీ సోమవారం రోజు ఖచ్చితంగా మిగతా పన్నెండు మందికి మేము నోటీసులు ఇచ్చాం ఖచ్చితంగా రోడ్డు వంద అడుగులు ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పినటువంటి కలెక్టర్ గారు ఇక్కడ కేవలం రాజకీయ రాజకీయ ఒత్తిళ్లకు మేము తగ్గాల్సి వచ్చిందని చెప్పేసి చెప్పడం నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం కాబట్టి కలెక్టర్ గారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళు అంటే ఎవరు ఒత్తిళ్లు చేశారో మీరు తెలియజేయాలి స్థానిక నేను ఎమ్మెల్యేగా నేను ఏం చెప్పి ఆ రోజు ఖచ్చితంగా రోడ్డు వెడల్పు చేయాలి నిజంగా ఎవరైతే ఉంటే కనీసం ఒక ఐదు అడుగులు తగ్గించండి అంతే అంతే తప్ప మీరు ఈ రకంగా మీరు ఈ ముప్పై అడుగులు లేకపోతే ఇరవై అడుగులు చేయడం అనేది మంచిది కాదని చెప్పేసి ఆ రోజు నేనైతే చెప్పడం జరిగింది గౌరవ కలెక్టర్ గారికి నేను నేను మళ్ళీ ఒకటే తెలియజేస్తాను మీ మీ ద్వారానే మీరు తెలియజేసిన ప్రకారమే ఎక్కడైతే ఆర్ఎండ్బి స్థలాలు ఆక్రమిత ఆక్రమించినటువంటి స్థలాలు ఉన్నాయో లేదంటే ప్రభుత్వ స్థలాలు ఎక్కడైతే ఆక్రమించబడి ఉన్నాయో ఆ స్థలాలన్నింటిలో కూడా రోడ్డు వెడల్పు మేము ఖచ్చితంగా చేస్తాం ఆక్రమితమైన ఆక్రమిత భూములన్నీ కూడా మేము స్వాధీనం చేసుకున్నాం అని చెప్పినటువంటి గౌరవ కలెక్టర్ గారు మీరు ఆ దిశగా ప్రయాణం చేయాల్సిందిగా నేనైతే మిమ్మల్ని ఖచ్చితంగా కోరుతున్నాను ఇంకో విషయం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా పాడేరు పట్టణం గత పదిహేను సంవత్సరాల నుంచి రోడ్డు విడల్పు కావాలని చెప్పేసి అని కోరుకుంటున్నప్పటికీ ఈ పదిహేను సంవత్సరాలు గడిచినప్పటికీ మా కళ అయితే కలగానే మిగిలిపోతుంది కాబట్టి ఈసారి అయినా సరే ఏదైతే హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఖచ్చితంగా ఉన్నటువంటి వంద అడుగులు ఏదైతే ఉందో ఖచ్చితంగా వెడల్పు చేసినట్లయితే ఇక్కడ పార్కింగ్ కానీ అలాగే యాక్సిడెంట్లు జరగకుండా ఉండడానికి అందరూ కూడా ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఖచ్చితంగా గౌరవ కలెక్టర్ గారికి అలాగే ఇప్పుడే ఇప్పుడే ఒక ఐదు నిమిషాల క్రితం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారికి ఫోన్ చేస్తే మాకేం తెలియదు మేము గత వారం శనివారం అంటున్నారు అంటే ఆయనకి ఇంకో మాట కూడా అడిగాం గత వారం శనివారం అయినప్పుడు మీరు ఒక ప్రణాళిక ప్రకారమే అంటే ఈ శనివారం ఒకరోజు కొడతాము వచ్చే శనివారం బక్రీదు ఆ తర్వాత సెకండ్ సాటర్డే అంటే మీరు లెక్క పెట్టుకొని మరే ఈ శనివారం రోజు కొట్టాలని చెప్పేసి అని మీరు ఈ నిర్ణయించుకున్నారని అడుగుతున్నాను ఈరోజు మీకు ఒకటే అడుగుతున్నాను అధికారులందరికీ నేను ఒకటే తెలియజేస్తున్నాను మీరు ఏదైతే మీరు అనుకున్నారు రెవెన్యూ సిబ్బంది కానీ గౌరవ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ గారు మీరు అందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఏదైతే వంద అడుగుల మేర మేము రోడ్డు విడద చేయాలని మీరు నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో హైకోర్టు ఉత్తర్వులు ఏదైతే ఉందో ఖచ్చితంగా వాటిని అమలు పరచండి అమలు పరిచినట్లయితే ఇక్కడ పాడేరు పట్టణం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మీకు ఈ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి అంటే శనివారం రోజే మీరు పెట్టడానికి గల కారణం ఏంటి ఇప్పుడు మీరు సోమవారం రోజు కొట్టొచ్చు మంగళవారం రోజు కొట్టొచ్చు బుధవారం రోజు కొట్టొచ్చు గురువారం రోజు కొట్టచ్చు అంటే శుక్రవారం అయితే గ్రీవెన్స్ ఉంటుంది అదే స్థానికంగా ఉన్నటువంటి మా పదకొండు మండలాల ప్రజలు అలాగే రెంపటి నుంచి కూడా అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా శుక్రవారం నాటి గ్రీవెన్స్ ఉంటుంది కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటించవచ్చు ఆ రోజు కొట్టడం ఆపుదు కానీ మిగతా రోజులు మీరు ఒక సంకల్పించుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి రోజులు ఆ రోజు మీరు ముందే నిర్ణయించుకోవాలి కదా మరి వారంలో ఏదో ఒక రోజు కొట్టొచ్చు కదా వారానికి ఏ రోజు కొట్టినా సరిపోతుంది కదా కేవలం శనివారం రోజే కొట్టాలా అంటే మీరు కేవలం ఒక ప్రణాళిక ప్రకారం మీరు రోజు శనివారం రోజు అని చెప్పి నిర్ణయించుకున్నారు ఆరంభ సూరత్వం లాగా మీ కేవలం అక్కడ పాత బస్ స్టాండ్లో మాత్రం ఒక పది షాపులు కొట్టినట్టున్నారు అంతే తప్ప మీరు ఇంకా ఇది అంటే మీరు కేవలం రాజకీయ ఒత్తిళ్ళు అంటే మీకు ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధిగా స్థానిక ఎమ్మెల్యేగా ఏమైనా ముప్పై అడుగులు కానీ ఇరవై అడుగులు కానీ ఏమైనా కొట్టమన్నానా నేను కొట్టమని అంటే మీరు ఎవరో ఒకరు వచ్చి మీకు ఆర్జిస్తే అది మీరేస్తారు నమ్మేస్తారు అంటే మీరు దయచేసి మీరు ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్డు వెడల్పు కావాలని చెప్పి అని కోరుకుంటున్నారు దయచేసి ఇక్కడ ప్రజల అభిష్ట మేరకు ముందు మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా కోరుతున్నాను